హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం, వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ ఏముంటాయి. ఈరోజు జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. నేడు బంగారం, వెండి ధరలకు సంబంధించి తాజా అప్డేట్స్ ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు హైదరాబాద్, విజయవాడ బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర 1,38,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 10 గ్రాముల తులం బంగారం ధర 99,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 79,640 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,955 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 1,08,590 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 86,872 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,859 రూపాయల వద్ద పలుకుతుంది. నేడు బంగారం, వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.